నువ్వు.
సరే, ఆయన ఎందుకు వచ్చాడు చెప్పురా, చెప్పు, ఎందుకు వచ్చాడు చెప్పు.
సర్వ మానవులు పాప పరిహారం చేయడానికే యేసుక్రీస్తు నరుడిగా ఈ లోకానికి వచ్చారు. సువార్త ప్రకటించడానికి వచ్చారు.
ఎక్కడుందా వచనం?
దేవుడు దేవుడి గురించి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా అని యేసుక్రీస్తు ఒక నరుడిగా దేవుడి గురించి ప్రచారం చేయడానికి, ఆ దేవుడు ఎలా ఉండాలో చెప్పడానికి నరుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు.
దేంట్లో ఉంది? ఇప్పుడు నువ్వు చెప్పినంత బైబిల్ ఎక్కడుందిరా రెఫరెన్స్?
పంపిస్తే పంపిస్తే నీకేం తెలియదని ఒప్పుకుంటావా?
సరే, మరి ఏ- మరి ఏసు ఎందుకు వచ్చాడు అది కూడా చెప్పు మరి.
అదిగో మళ్ళీ యేసు ఎందుకు వచ్చాడంట. నువ్వు ఇప్పుడే కదా చెప్పండి రా బాబు, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు యావత్ భూమి మీద ఉన్నటువంటి ప్రజలకు యెషయా యాభై మూడో వచనంలో దేవుడు సృష్టించినటువంటి మనుషులందరూ కూడా దారి తప్పిపోయారు. వాళ్ళందరినీ కూడా మళ్ళీ దేవుడి దగ్గర చేర్చడానికై యేసుక్రీస్తు నరుడిగా వచ్చి తన రక్తాన్ని చిందించి పాప పరిహారం చేశాడని చాలా క్లియర్గా ప్రవర్తన పాత నిబంధనలో యూదులు నమ్ముతున్న యూదులు నమ్ముతున్నటువంటి యెషయా యాభై మూడు వచ్చిన చదివి, యెషయా యాభై మూడు అధ్యాయం,
అంటే పన్నెండు గోత్రాల వాళ్ళని ఏకం చేయడానికి వచ్చారని కాదా? నేను అడిగిన దానికి ఏం చెప్పు.
యెషయా యాభై మూడు అధ్యాయం తీ.
నేను బైబిల్లో
యూదులు నమ్మేది అది, యూదులు నమ్మేది అది.
అరే అమ్మా నువ్వు ఏది?
యెషయా యాభై మూడు అధ్యాయం తీ,
అరే నేను ఏమంటున్నా అట్లే ఆగు ఒక నిమిషం ఉండు.
యెషయా యాభై మూడు అధ్యాయం యూదులు నమ్మేది అది.
ఏం నమ్మారు? పన్నెండు గోత్రాలు ఎందుకు ఏకం?
నువ్వు రెండు ప్రశ్నలు అడుగో.
యేసు అరే ఎందుకు వచ్చాడని అడిగా.
యేసుక్రీస్తు ఒక నరుడిగా, అరే బాబు నువ్వు నిన్ను నిన్ను ఎక్కడ ప్రశ్నలు అడుగుతానా అని భయపడి భయపడిపోయి దేవుళ్ళు నమ్మనని అబద్ధాలు ఆడేశావు.
ఆ ఎందుకు వచ్చాడు? నరుల కోసం, నరుల కోసం. ఒరేయ్, నేను బైబిల్ గురించి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ నువ్వు కాంట్రడిక్షన్ చేసి నాకు.
రే నువ్వు దేవుళ్ళు నమ్మలేదని అబద్ధం అన్నప్పుడు నాకు అర్థమైపోయిందిరా నువ్వు పనికిరానోడు అని. నువ్వు మళ్ళీ నిజాయితీ గురించి మాట్లాడుతున్నావా?
అరే అమ్మా, అరే నువ్వు ఇదే ఒరే నీ బైబిల్ తెలియదు అందుకే అడిగిన దానికి సమాధానం చెప్పలేక బైబిల్ ఉందా లేదా తెలియకపోవడం కూడా మాట్లాడుతున్నావు.
నేను ప అరే నేను సమాధానం చెప్పాను రా బాబు, నువ్వే సమాధానం చెప్పలేక ప ఒరే ఒరే యూదులు యేసుక్రీస్తుని నమ్మలేదు అన్నావు.
ఉంటే లేదా చెప్పురా మరి. అరే ఉంటే లేదా చెప్పు.
నేను నమ్మారా నేను చూపెడతానని సవాల్ చేశాను నీకు.
యేసు
యేసుక్రీస్తుని యూదులు నమ్మిన వాళ్ళు ఉన్నారా అని సవాల్ చేశాను నీకు.
అరే ఏసు యేసు వాళ్ళందరూ ఏకం చేసి రాజారు వాళ్ళందరికీ యేసు
ఆయన ఆయన సిలువ వేసినప్పుడు ఏమన్నారు తెలుసా?
అడిగింది లేదా చెప్పు అబ్బాయి.
యేసుక్రీస్తు సిలువు పైన ఏం రాశారో తెలుసా నీకు?
ఒరే అయ్యా తండ్రి, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఏం అర్థమైతలేదు, నన్ను సావదైతున్నారు అని చెప్పి బతిమాలుకున్నాడు.
అది కాదురా బాబు, నీ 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 నువ్వు బైబిల్ చదవలేదురా బాబు. యేసుక్రీస్తు పైన ఏం రాశారు తెలుసా? యూదుల రాజు అని రాశారు.
ఆ, ఎక్కడ రాశారు రా?
ఎక్కడ నువ్వు బైబిల్ చదవలేదు, మొట్టమొదటి విషయం.
బైబిల్లోనా? బైబిల్లోనా? బైబిల్లోనా?
బైబిల్ చదవలేదు మొట్టమొదటి విషయం.
అరే ఆ అమ్మ బాబా వచ్చాడు రా. ఒరే నాయన, యూదులు ఎవరైతే
ఒరే రాజు పిలాతు పిలాతు ఏమన్నాడు తెలుసా? పిలాతు ఏమన్నాడు తెలుసా? పిలాతు ఏమన్నాడు తెలుసా నీకు?
పిలాతు ఆ, పిలాతు కదా, వారి గురించి నాకు చెప్తున్నా. అది పిలాతు గారిని బైబిల్ ఎక్కడ చూపించు.
పిలాతు ఎవరో తెలుసా నీకు?
పిలాతు గారి గురించి మాట్లాడుతున్నావు కదా, వాడు బైబిల్లో చూపించాడు.
మరి బైబిల్లోదే కదా చెప్పాను పిలాతు గురించి.
ఏ ఏం చెప్పారు వాడు? చంపింది అంతా వాడిని అంతా సావదెంగిన తర్వాత, ఆ? సావదెంగిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు అబ్బాయి నువ్వు? సావదెంగిన తర్వాత మాట్లాడు, వంద మాట్లాడుతున్నాడు.
చెప్పు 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 చెప్పు.
సావదెంగిన తర్వాత వంద మాట్లాడతారు.
సావు తెంగిన తర్వాత మాట్లాడతారు, అర్థమైందా?
సావ దెబ్బిన తర్వాత మాట్లాడాడు ఆ పిలాతు. ఎక్కడా
ఆ, మరి నేను ఏమంటున్నారా, నాకు యేసు గురించి పక్కన పెట్టి
ఏంటి సావ కొట్టిన తర్వాత పిలాతు మాట్లాడాడు అంటే సావకు ముందు పిలాతు ఏం మాట్లాడలేదా?
నేను ఏమంటున్నారా అదే అంటున్నా.
నీకు ఫస్ట్ బైబిల్ తెలియదని ఒప్పుకో, నీకు బైబిల్ తెలియదని ఒప్పుకో.
ఏ నాకు ఏం తెలియదులే మిత్రమా, నీకేం తెలియదు వదిలే.
హలో, పారిపోయావా? పారిపోయావా? అసలు నీకేం తెలుసని?
ఆ?
నీకేం తెలుసని? నీకు ఇండియాలో పుట్టినటువంటి దేవుళ్ళ గురించి ఏమీ తెలియదని ముందే ఒప్పేసుకున్నావు.
పన్నెండు గోత్రాలు నమ్ముతున్నారా లేదా అని అడిగా.
ఒక కాళ్ళు బేరానికి వచ్చేసావు ఫస్ట్ ఫస్టే, అవునా కదా?
అరే ఆ పన్నెండు ఎవరు వచ్చింది?
నువ్వు మరి ఒప్పేసుకున్నావు.
పన్నెండు గోత్రాల గురించి నేను హిందూ హిందూ గ్రంథాల గురించి మాట్లాడతానని చెప్పి ఎక్కడైనా చెప్పాను నీకు చెప్పురా.
నువ్వు మీ అమ్మ నాన్న ఏ దేవుడిని నమ్ముతారని చెప్తే మీ అమ్మ నాన్న పూజిస్తున్నానని చెప్పు, మీ అమ్మ నాన్న దేవుడిగా పూజిస్తున్నావు. ఎందుకు ఈ అబద్ధాలు?
అరే అవన్నీ నీకు అనవసరం రా, అవన్నీ నీకు అనవసరం, అవన్నీ నీకు అనవసరం రా సుల్లిగా, అవన్నీ నీకు అనవసరం సుల్లిగా, అవన్నీ నీకు అనవసరం రా సుల్లిగా.
నువ్వు నిజంగా మీ అమ్మ నాన్న దేవుడిగా పూజించ ఇను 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 మీ అమ్మ నాన్న నిజంగా దేవుడిగా పూజింతే నువ్వు వేరే వాళ్ళ అమ్మ నాన్నలు ఎందుకు తిడతావు?
ఎందుకు చెప్పనా?
అదిగా మరి అదిగా బూతులు ఏంట్రా బాబు?
ఆ,
అసలు ఆ బూతులేంటి? ఆ బూతు పదాలు ఏంటి? అసలు ఎందుకు వస్తున్నాయి నీకు బూతులు?
బైబిల్లో ఉన్నాయిరా, తెలిస్తే కానీ
ఒక మాట అడుగుతున్నాను, నువ్వు మీ అమ్మ నాన్న నిజంగా దేవుళ్ళుగా పూజింతే ఈ బూతు పదాలు ఎందుకు వస్తున్నాయి నీకు? ఒక మాట చెప్పు.
ఇతర గ్రంథాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు రా జగన్ లెక్క మరి యేసుని నమ్మితే?
ఒరే, ఒకప్పుడు ఒకప్పుడు నేను ఇలాంటి దేవుళ్ళనికి నమ్ముకుని మోసపోయాను నేను. ఇలాంటి భయంకరమైనటువంటి మూఢనమ్మకాలు పాటించాను నేను, భయంకరమైనటువంటి మూఢనమ్మకాలు పాటించాను.
అయితే నాకెందుకు చెప్తున్నావురా, నాకెందుకు చెప్తున్నావురా?
అవన్నీ గ్రంథాలు చదివాను రా బాబు.
అయితే నాకెందుకు బొత్తుగా, అయితే నాకెందుకు బొత్తుగా?
తర్వాత నేను క్రైస్తవుడిగా మారాను రా బాబు. ఇవన్నీ పాపము, ఇవన్నీ కూడా మనుషులు రాసినటువంటి పిట్ట కథలే తప్ప ఇందులో ఏమాత్రం కూడా నిజం.
బైబిల్ కూడా రాసింది పెట్టకదేరా, బైబిల్ కూడా రాసింది పెట్టకదే.
ఇనరా ఇనరా, ఏదన్నా చెప్పినప్పుడు పూర్తిగా ఇనరా, పిచ్చి కుక్కలాగా వాగుతావా? ఇను.
నలభై మంది మొదటికి రాశారు అది దెంగిదాకి, తెలుసా నీకు అది?
అది అరే గరికపాటి గారు ఏమన్నారు తెలుసా? రామాయణం రామాయణం చుట్టకాలతో కాల్చారని చెప్పు. నీకు ఎందుకురా రోసం వస్తుందా? నువ్వు ఇందుకు దేవుళ్ళు నమ్మనప్పుడా అబద్ధాలు ఆడుతున్నావురా నువ్వు.
నీ బైబిల్, నువ్వు బైబిల్ నుంచి మాట్లాడరా, నువ్వు బైబిల్ నుంచి మాట్లాడు.
ఒరే నిజాయితీగా మాట్లాడలేరురా మీరు, నిజంగా చెప్తున్నానా నేను, ధైర్యంగా చెప్తున్నాను. ఒకప్పుడు నేను హిందువుగా ఉన్నాను, ఇప్పుడు క్రైస్తవుడిగా మారాను రాని. కానీ నువ్వు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు హిందూగా హిందూ గ్రంథాల గురించి తెలుసుకున్నానని ధైర్యంగా చెప్పలే నువ్వు.
మాట్లాడనని చెప్పే కదరా నీకు, బైబిల్ గురించే మాట్లాడనని చెప్పే కదరా.
ఒరే నువ్వు నీకు నీకు ఆ సీన్ లేదురా. అందుకే ఫస్ట్ ఫస్టే కాళ్ళు బేరానికి వచ్చేసి అబ్బాయి నాకేమీ తెలియదు హిందూ గ్రంథాల గురించి, అమ్మో నన్ను వదిలే బాబు అన్నావు.
ఒరే నిజంగా నేను ఒకటి చెప్తా చూడరా, చూసి నాకు అర్థమైంది బైబిల్.
నీవు అమ్మ నా బూతులు తిడుతున్నావు మళ్ళీ పైకి. నీ నిజంగా మీ అమ్మ ఒకే ఒకరితో కనుంటే, నిన్ను మీ నాన్నతోటే కనుంటే నువ్వు హిందూ గ్రంథాల గురించి చెప్పరా.
నేను చెప్తానని ఎక్కడ చెప్పాను రా? నువ్వే కదా బైబిల్ గురించి చెప్తాను వచ్చావు.
అదేంటి మళ్ళీ ఎక్కడ చెప్పాను అంటావేంట్రా బాబు? చెప్పు అంటున్నాను నేను.
ఆ ఎక్కడ చెప్పారు మరి హిందూ గ్రంథాల గురించి మాట్లాడతానని?
నువ్వు ఎక్కడ చెప్పావు, నువ్వు అక్కడ చెప్పావు అని నేను అంటలా, నేను అడుగుతున్నాను చెప్పు.
ఒరే నువ్వెవడోరా నాకు సమాధానం చెప్పడానికి, నేను నీకు సమాధానం చెప్పడానికి?
అదిగో చూడు మరి,
ఆ బైబిల్ గురించి ఏదో తెలుసుకోవాలని కదా.
ఒకటే మాట, నాకు నాకు తెలియదు బెదరవు, నీ కాళ్ళు పట్టుకున్నాను క్షమించాను,
ఆ నీకు బైబిల్ గురించి తెలియక,
నీకేమీ తెలియదని చెప్పు. ఒరే బైబిల్ గురించి ప్రతి విషయాన్ని నేను సమాధానం చెప్పాను నీకు నేను.
బైబిల్ గురించి తెలుసారా నీకు?
అరే బైబిల్ గురించి తెలుసు కాబట్టే నీకు ఫోన్ చేసి అడిగి.
తెలుసా లేదని అడిగా.
నీకు హిందూ గ్రంథాల గురించి తెలిసేంట్రా? నీవు ఆల్రెడీ ఉచ్చపోయేసుకున్నావు అనుకో, నువ్వు ఆల్రెడీ ఉచ్చపోసేసుకున్నావు, నువ్వు ఆల్రెడీ ఉచ్చపోసేసుకున్నావు.
నీ అమ్మని దెంగిస్తూ లంజోడక, హిందూ గ్రంథాల గురించి నేను చెప్తానని చెప్పాను.
నువ్వు హిందూ గ్రంథాల పేరు చెప్తేనే ఉచ్చకాచేసుకుంటావు నాకు తెలుసు.
అసలు ఈ మీ యేసు నమ్మే కుజ్జగలందరూ బైబిల్ గురించి మాట్లాడంటారంటే ఇతర గ్రంథాల గురించి మాట్లాడతారు.
ఒరే విష్ణు విష్ణు ఆడదానిలాగే వేసి ఈ రోజు బట్టలు ఇప్పుకుని తిరుగుతున్నారా. ఆఖరి పాపం పార్వతిని బట్టలు తిప్పి నగ్నంగా నిలబెట్టి తిప్పుతున్నారు తెలుసా నీకు? తెలుసా నీకు?
అరే ఒక నిమిషం ఉండు. ఆ సరే
పార్వతిని నగ్నంగా తిప్పుతున్నారు తెలుసా నీకు?
ఒక నిమిషం ఉండు. తిప్పారు కదా, తిప్పారు కదా, నువ్వు చూసావు కదా, సరే నువ్వు చూసావు కదా, నేను ఒక మాట చెప్తా, నువ్వు చూసావు సరే, హిందూ గ్రంథాల గురించి చదివావు.
తిప్పారు, అవును తిప్పారు. నువ్వు చూసావా లేదా? నువ్వు నీకు తెలుసా లేదా? ఒక మాట చెప్పు, నీకు తెలుసా?
నే- నేను అరే నీ అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇవేమి నువ్వు చదవలేదా?
నువ్వేం మాట్లాడుతున్నావు? నేను ఏం మాట్లాడుతున్నాను?
అరే నువ్వు చదివావా లేదా అని అడుగుతున్నాను రా. ఇంత పాపమైన నువ్వు ఎలాగ పూజిస్తున్నావు, వాళ్ళని ఎలాగ సపోర్ట్ చేస్తున్నావు నువ్వు అంటున్నాను.
నేను హిందూ గ్రంథాల గురించి మాట్లాడతానని చెప్పి ఎక్కడ చెప్పారా కొద్దిగా?
అరే ఇప్పుడు మాట్లాడరా, భయమా? మాట్లాడతామంటే భయమా?
నేను ఎందుకు మాట్లాడతారా?
ఇలా అడుగుతారనే నువ్వు ముందుగానే జాగ్రత్త పడ్డావా?
ఒరే నువ్వు ఖురాన్ గురించి మాట్లాడరా, నువ్వు ఖురాన్ గురించి మాట్లాడు.
మీ మీ అమ్మ నాన్న మీ అమ్మ నాన్న ఎవరు నమ్మరు?
ఆ?
మీ అమ్మ నాన్న
మీ పూర్వీకులు ఎవరు నమ్మారా?
మా పూర్వీకులు బైబిల్ ప్రకారంగా అవ్వాదాము నుంచి వచ్చినటువంటి సంతానం అయితే యెషయా యాభై మూడు వచ్చిన దారి తప్పుపోతే వాళ్ళకి కుక్క దేవుడు, పంది దేవుడు, ఎలక దేవుడు, వీళ్ళందరూ మన దేవుళ్ళే అని మోసపుచ్చి ఆర్యులు మోసపుచ్చి మతం మార్చారు.
ఆ? ఆర్యుల
వీళ్ళందరూ పాపం మా మా పూర్వీకులకి పాపం వాళ్ళకి గ్రంథాలు ఇను ఇండ్రా అడిగావు కదా, ఇండ్రా దరిద్రుడు, ఇండ్రా ఇండ్రా దరిద్రుడు, ఇను ఇను వాళ్ళకి పాపం గ్రంథాలు చదువుతూ రాక కుక్కలు పందులు పిల్లులు దేవుళ్ళేమో అనుకుని వాళ్ళని పూజించి వాళ్ళే దేవుళ్ళు అనుకున్నారు.
ఆర్యుల ఆర్యుల వాళ్ళు ఎందుకు వచ్చారా మధ్యలో? ఆర్యులు ఎందుకు వచ్చారా మధ్యలో?
పాపం వాళ్ళ గ్రంథాలు చదవకుండా చేశారు.
కదా. సమా అరే సమాధానం అయిపోయింది, సమాధానం అయిపోయింది. ఓకే, నువ్వు చదివినావు కదా, సో నువ్వు చదివేసి హిందూ గ్రంథాలు ఎంత బూతులు ఉన్నాయి అలా ఎలా నమ్ముతున్నారా మీరు అందరూ, అదంతా పాపరం అని చెప్పి చెప్పినావు కదా.
నువ్వు నువ్వెందుకు చదవలేదు?
అదే యూదులు యేసు ఒక కొజ్జ అని చెప్తున్నారు, దాన్ని ఎలా నమ్మాలరా?
నువ్వెందుకు చదవలేదు? నువ్వు నువ్వు హిందూ గ్రంథాల గురించి ఎందుకు చదవలేదు? ఈ పాప గ్రంథాలన్నీ ముందే తెలుసా నీకు?
ఇదిరా యూదులు యేసును కొజ్జ అంటున్నారు అని చెప్తున్నారు రా.
హిందూ గ్రంథాల్లో శివుడు కొజ్జా అని, విష్ణు కొజ్జా అని రాస్తుంది, మరి నమ్ము.
హిందూ గ్రంథాల గురించి నాకెందుకు రా?
ఇప్పుడు వాళ్ళు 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 చెప్తే నమ్ముతావు, మరి ఎందుకు నమ్మవు నువ్వు?
హిందూ గ్ర- హిందూ ఆ? ఆ, ఒక్క నిమిషం చెప్పు,
మరి మరి వాళ్ళకు వాళ్ళదంటే నమ్ముతున్నావు కదా. ఇండియాలో ఉండి హిందూ గ్రంథాలు రాసిన వాళ్ళే విష్ణు ఒక ఆడింగోడు, శివుడు ఒక ఆడింగోడు, అంగాన్ని ఓడపీక్కున్నాడో, గుద్దు పిడిగుద్దులు గుద్దు లాగేసుకున్నారో అంటే నువ్వెందుకు నమ్మట్లేదు?
నిమిషం ఉండు. అవి చదివితే నమ్మాలా, చెప్తే వినాలా?
నువ్వు ఎలాగైనా ఉండు, అవి అయితే ఖచ్చితంగా ఉన్నాయి మీ గ్రంథాల్లో.
రే నీ అమ్మ దెంగ లంజోడక, అడిగిన దానికి సమాధానం చెప్పు.
అయ్యి బాబు, అయ్యి బాబా, బూతులేంట్రా బాబోయ్, అమ్మోయ్. ఇలా వీళ్ళ అమ్మా నాన్న దేవుళ్ళు కాదురా బాబు, పిశాచులేమోరా బాబు, వీడికి ఇలా నేర్పారు.
మరి ఏందిరా? ఒరే చదివి తెలుసుకోవాలా, చదివి తెలుసుకోవాలా, నీలాంటి గొట్టంగా చెప్తే తెలుసుకోవాలా?
అడిగిన దానికి సమాధానం చెప్పు, అడిగిన దానికి సమాధానం చెప్పు. అందులో మీ గ్రంథాల్లో ఇవి ఉన్నాయి.
నువ్వు చదివావా?
చదువు నా దగ్గర ఉన్నాయి.
పదహా ఆ పుస్తకం నా అడ్రస్ పెట్ట.
ఉన్నాయంటే చదువమంట పిచ్చి మొఖమోడా.
అరే ఒరే ఆ అడ్రస్ మా ఇంటి అడ్రస్ పెడతా.
బైబిల్ చదువవారా అని అంటే ఇస్రాయిల్ జనం కాడికి వెళ్ళిపోయావు, ఇస్రాయిల్లో వెళ్ళిపోయాను నేను అంటా. నువ్వు ఫస్ట్ బైబిల్ చదువవా అంటే ఆ బైబిల్ చదవాలంటే ఫస్ట్ ఇస్రాయిల్కి వెళ్ళాలి కదా అని అన్నావు.
మరి నువ్వు ఆర్యుల దగ్గరికి ఎందుకు పోయినవురా? హిందూ గ్రంథాల గురించి హిందూ గ్రంథాల గురించి మాట్లాడేవాడివి ఆర్యుల దగ్గరికి ఎందుకు పోయినావు? ఆర్యుల మొట్ట కూడా ఇస్తావా తుల్లిగా?
మళ్ళీ ఆ బూతులేంట్రా బాబు, ఆ బూతులేంట్రా అసలు?
ఈ అమ్మ శంకర్ గాతలు అని చూడక.
నేను ఒక్క ఒరే ఒరే నిజం చెప్పు, నేను ఒక్క బూతు మాట్లాడానా నీ గురించి కానీ మీ అమ్మగారిని గురించి కానీ ఒక్క బూతు మాట్లాడానా?
ఆ, అరే ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పకపోతే ఇంతే ఉంటదిరా నీ దగ్గర.
అరే ఏంటి నువ్వు చెప్తేనేమో సమాధానాలా, నేను చెప్తేనేమో చెడ్డ?
నీ దగ్గర సమాధానం లేదు. హిందూ గ్రంథాల గురించి అన్న హిందూ గ్ర- హిందూ గ్రంథాల గురించి అన్న హిందూ గ్రంథాల గురించి ఆర్యుల దగ్గరికి వెళ్ళినవా లేదా?
అసలు నువ్వు సమాధానం కాదు, బూతులు మాట్లాడుతున్నావు, పచ్చి బూతులు. మీ ఇప్పుడు ఒక మాటిను ఒక మాటిను నువ్వేమన్నావు అంటే నువ్వేమన్నా ఒకసారి ఒకసారి ఇనరా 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 యూదులు ఎవరో యేసుక్రీస్తు గురించి ఏదో అన్నారు అంటున్నావు.
ఆర్యుల దగ్గరికి వెళ్ళినవా లేదా? ఆర్యుల దగ్గరికి వెళ్ళినవా లేదా? అరే ఇంటాలు ఉండవురా. నువ్వు హిందూ గ్రంథాల గురించి మాట్లాడినప్పుడు, ఆర్యుల గురించి మాట్లాడినప్పుడు
మరి అదే అదే మన మన భారతదేశంలోనే మన భారతదేశంలోనే శివుడు ఇలాంటోడు, కృష్ణుడు ఇలాంటోడు, పార్వతిని నగ్నంగా నిలబెట్టారు, సీత గురించి రకరకాలుగా అసలు పిర్రల గురించి కూడా రాశారు అని అంటే నువ్వెందుకు నమ్మట్లేదు?
యేసు ఒక కొజ్జా అని.
అదిగో
యేసుని మేము నమ్మట్లేదు పన్నెండు గోత్రాల అని చెప్పి యూదులు నమ్ముతున్నావు, నువ్వెందుకు నమ్ముతున్నావు యేసుని మరి?
అరే బాబు, ఇది చూసా ఇయ్యే మరి ఆడింగితనం మాటలంటే ఇయ్యే మరి. మీ గ్రంథాల్లో క్లియర్గా ఈర్యం కార్చుకున్నారో, బట్టలు ఇప్పుకున్నారో, అంగం ఊడపీక్కున్నారని మీ మీ బ్రాహ్మణులే రాసినటువంటి గ్రంథాలని నువ్వెందుకు నమ్మట్లేదు?
అరే మరి నువ్వు నమ్మినప్పుడు నువ్వే నేను మరి నువ్వు నమ్మనప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు దాని
ఒరే మీ మీరు నమ్మినటువంటి గ్రంథాలే ఏది ప్రామాణికమో చెప్పు. హిందూ గ్రంథాల్లో నేను దాంట్లోనే చూపెడతాను.
యేసు గ్రంథం గురించి నేను మాట్లాడుతున్నా.
నువ్వు ఏది ప్రామాణికమో చెప్పు, అందులోంచి చూపెడతాను నీకు.
ఒరే నీ యేసు నీ యేసు గ్రంథం నిజంగా పతివ్రత లేకపోతే పరిశుద్ధ గ్రంథం అయితే దాని గురించి అడిగితే సమాధానం చెప్పు. నాకు ఇతర గ్రంథాల గురించి నాకెందుకురా?
అదే భయం అని చెప్పు, భయం అని చెప్పు, చేత కాదని చెప్పు.
ఒరే
నువ్వు ఆడింగ్ తాడు కాబట్టి మొట్టమొదటిగా స్టా స్టార్టింగ్లోనే కాళ్ళు బేరానికి వచ్చేసావు. ఎందుకంటే ఇలాంటిది వస్తుందని చెప్పే నేను ఎక్కడన్నా వీడియోలో అడిగాను మా గ్రంథాల గురించి చెప్తాను. నువ్వు ఇండియాలో పుట్టి హిందూ దేవుళ్ళు నమ్మట్లేదని అబద్ధాలు చెప్పుకోవడానికి సిగ్గులేదా ఒక హిందూ అయ్యుండి?
యాభై ఏడు అయింది, ఒకటి యాభై ఏడు అయింది, రెండు వరకు నువ్వే మాట్లాడు, నేను మాట్లాడను. తర్వాత రెండు నుంచి రెండు ఐదు నిమిషాల వరకు మాట్లాడను అనుకో,
ఏ రెండురా బాబు, అక్కడి నుంచి నువ్వు బూతులు మాట్లాడతావేమో, ఇంకా అమ్మనా బూతులు మాట్లాడతావేమో నువ్వు.
మంచిగా టైం కూడా ఇచ్చా నీకు, మంచిగా మాట్లాడతానని చెప్పి ఇది కూడా అర్థం కాకపోతే నీకు వచ్చానంట మరి
నాకు దీనికి సమాధానం చెప్పు. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి పురాణాల్లోనే శివుడు ఆడింగుడని, విష్ణు ఆడదానిలేక మారాడని, ఆడింగుని చూసి శివుడు వీర్యం కాచుకుంటా రోడ్లంతా కాచుకుంటా పోయాడని, వీర్యం కాచి సుబ్రహ్మణ్య స్వామిని పుట్టించాడని, బ్రహ్మ కూడా తన సొంత కూతురిని కామించాడని విన్నావా?
చెప్పురా.
ఇవన్నీ రాసున్నాయి. ఎవరు రాశారంటే మీ ప్రామాణిక గ్రంథాల్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. బయట వాళ్ళు ఎవరు రాయలా.
ఓకే ఒక నిమిషం ఉండు, అయిపోయిందా?
మరి ఈ ఎందుకు ఈ ఎందుకు నువ్వు నమ్మట్లేదు?
నేను నమ్ముతున్నాను అని చెప్పి నీకు చెప్పానా? చెప్పురా దీనికి సమాధానం చెప్పు.
అదే అంటున్నా, ఎందుకు నమ్మట్లేదు అని అడుగుతున్నాను.
ఒరే నాయన వాళ్ళు నాకు ఎప్పుడు
ఒరే నాయనా, నీ ఎందుకు నువ్వు నమ్మవో? నువ్వు ఇలా ఏ నమ్ముతావా?
అరే వాళ్ళు నాకు అరే నీ అమ్మ చెప్పేదిరా, నువ్వు నువ్వు అడిగినావు సమాధానం చెప్పనీరా.
ఇప్పుడు ఇప్పుడు అదిగో మళ్ళీ బూతులు తిడుతున్నావు. బూతులు తిట్టకుండా ఒరే నువ్వు నిజాయితీ పరుడు అయితే ఒక్క బూతు మాట్లాడకుండా మాట్లాడరా నాతోట.
ఒరే యేసుగాడు నిజంగా మంచోడైతే నన్ను మాట్లాడనీరా, నన్ను మాట్లాడు, నన్ను మాట్లాడు.
కాదు నువ్వు ఒరే నువ్వు నువ్వు నిజాయితీ పరుడు అయితే నువ్వు నిజాయితీ పరుడు అయితే ఒకే నాన్నకు పుట్టుంటే ఒక్క బూతు మాట్లాడకుండా మాట్లాడాలి నువ్వు ఇప్పుడు నుంచి స్టార్టింగ్.
నువ్వు కూడా ఒకే నాన్నకు పుట్టుంటే నన్ను మాట్లాడి
నేను ఒక్క నాన్నకు పుట్టాను కాబట్టి ఒక బూతు కూడా మాట్లాడలేదురా బాబు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు గ్రంథాల గురించి అడిగాను, హిందూ గ్రంథాల గురించి.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
హిందూ గ్రంథాల్లో మీరు ప్రామాణిక గ్రంథాలని చెప్పుకుంటున్నటువంటి గ్రంథాల్లోనే మీ దేవుళ్ళ గురించి అతి నీచాతి నీచంగా రాశారు.
కానీ అమ్మ
మీ వాళ్ళే రాశారు, ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళే రాశారు. ఇప్పటికీ కూడా ఆ అంగాన్ని పట్టుకుని పూజిస్తున్నారు. దీని గురించి చెప్పు నువ్వు.
హిందూ హిందూ గ్రంథాల గురించి మాట్లాడతానని చెప్పి ఎక్కడైనా చెప్పాను నీకు చెప్పురా.
మీ నువ్వు అంటే నీ గ్రంథాలు ఏమీ తెలియదు నీకు, చదవలేదు. నీ గ్రంథాలు అసలు ఏం తెలియదు అసలు.
అవును నాకు తెలియదని చెప్తున్నాను, నీకెందుకు ఇప్పుడు నా
నీ అంటే మీ గ్రంథాల గురించి సమాధానాలు ఏం చెప్పరు మీరు.
అవును చెప్తాను, నీకెందుకు అది ఇప్పుడు
అంటే మీకు ఏం తెలియదు, మీరు చదవలేదు, అందులో ఏముందో కూడా మీకు తెలియదు. ఏ దేవుడిని నమ్ముతావు నువ్వు
అవును. అరే నేను రామాయణం నమ్మను రా,
చెప్పు? ఏంటి రామాయణం నమ్మవా?
నేను రామాయణం నమ్మను, శివపురాణం నమ్మను, భగవద్గీత నమ్మను. ఓకేనా?
ఏమీ నమ్మవా అసలా?
నేనేం నమ్మను, కానీ నాకు నాకు మాత్రం దేవుళ్ళు ఇద్దరు ఉన్నారు రా భయ్.
ఎందుకని వాళ్ళందరూ పాపాత్ములు నీకు ముందే తెలుసా? వీళ్ళందరూ దుర్మార్గులు, దుష్టులు, వ్యభిచారాలు చేశారని నీకు ముందే తెలుసా?
నాకు నీ అక్క అరే అరే నేనేం మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడుతున్నావురా?
మరి ఎందుకు నమ్మవో చెప్పయ్యా, నువ్వు ఎందుకు నమ్మవో?
అరే అది నా ఇష్టం రా భయ్, నమ్మకం.
అదే.